వార్తా రంగంలో సరికొత్త సంచలనం.
ఎవరినైతే అత్యధికంగా ప్రేమించి ఎవరి కోసమైతే ఈ పథకాలు అందించారో ఆ ప్రతి ఒక్క చెల్లెమ్మకి, అక్కకు, అవ్వకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ కలవడానికి కారణం పెద్దలందరూ చెప్పారు. నాలుగో విడత కొత్త వలస మండలంలో ఉన్న డ్వాక్రా సంఘాలకి, ఈ పొదుపు సంఘాలకి ఎనిమిది కోట్ల ఎనభై ఒక్క లక్షలు ఈ నాలుగో విడత ఇచ్చారు. దీనికి ముందు మరొక ఇంకా మూడు సార్లు మీకు ఇచ్చారు. మూడు విడతలు అందే చేతులు ఎత్తండి, అందే గ్యారంటీ అంతే కదా. అయితే ఆ మూడు విడతలు ఇప్పుడు కలిపి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎంత ఇచ్చారో తెలుసా? ముప్పై ఐదు కోట్ల రూపాయలు మీకు ఈ రోజు ఇచ్చి ఆసరా ద్వారా మీకు ఇచ్చారు. ఈ ముప్పై ఐదు కోట్లు మీకు ఇస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఒక పెద్ద మనిషి చెప్పాడు. ఆయన పేరేంటి? రెండు వేల పద్నాలుగులో పది సంవత్సరాల క్రితం మొత్తం డ్వాక్రా సంఘాలు అప్పుల్ని తీర్చేస్తాను అని చెప్పాడు. రెండు వేల పద్నాలుగులో పదేళ్ల క్రితం. ఆయన పేరేంటి? chandrababu నాయుడు. సో రెండు వేల పద్నాలుగులో మీకు డ్వాక్రా మొత్తం డ్వాక్రా రుణమాఫీ చేస్తాను, ఆ రోజే కాదు రైతుల రుణమాఫీ కూడా చేసేస్తామని చెప్పారు వ్యవసాయదారులు. ఆ రోజు మేమందరూ కూడా అడిగాం, ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా మేము చాలా మంది అడిగాం జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ chandrababu నాయుడు వాళ్ళందరికీ ఆడవాళ్ళందరికీ రుణమాఫీ చేసేస్తాను అంటున్నాడు, రైతులకు రుణమాఫీ చేసేస్తాను అంటున్నాడు, మరి మనం కూడా రుణమాఫీ చేద్దామని చెప్తాం సార్ అని. మీరందరూ కూడా కాస్త జాగ్రత్తగా వినండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట, మనం రుణమాఫీ చేద్దాం, రైతులకు రుణమాఫీ చేద్దాం, కానీ ఒకటేసారి రుణమాఫీ అవదు. chandrababu నాయుడు ఎందుకు చెప్తున్నాడంటే మాటకు మదుపు అక్కర్లేదు, ఒక మాట చెప్పి ఓట్లు వేయించుకుంటే చాలు అని చెప్తున్నాడు. మన ప్రభుత్వం వస్తే మనం చేసేది ఏంటంటే నాలుగు విడతల్లో తీరుస్తామని చెప్పారు. సో chandrababu నాయుడు మీకు చెప్పినట్టుగా మీకు రుణమాఫీ చేశాడా? మీ అప్పులు తీర్చాడా? తీర్చలేదు. ఇచ్చిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారు.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.